సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు 2025 వచ్చేసాయి, కొత్త సంవత్సరం. రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవ్రీ నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా, ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను. ఇప్పుడు మేజర్ ఈవెంట్ 2025లో ఒకటి జరగబోతోంది. అంటే 6 ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి. అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము. ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది. అది మార్చ్ 30th జరుగుతోంది. ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. అంటే శని మనకి తెలుసు మార్చ్ 29th move అవుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ 2025 నేను మాట్లాడేది. జూపిటర్ ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు. అండ్ మార్స్ అంటే ఏంటి, కుజుడు ఏంటంటే మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు. అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట, పైకి కిందకి వెళ్తూ ఉన్నారు. సో మిగతా 6 ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము. సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ 29th వెళ్తున్నారు. అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ 14th 13th 14thలో మనకి మీనానికి వెళ్తున్నారు అనమాట. అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట. అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట, especially March 30th. And also బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ 30thకి ఉంటున్నారు. మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక 2 రోజుల వరకే, 2 రోజులు 3 రోజుల వరకే 6 కూటమి జరిగిపోతుంది, 6 ప్లానెట్స్, లేకపోతే 5 ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది, ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము. అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు. అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా. సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము. మీనానికి బాగుంటుంది, మేషానికి బాగుంటుంది, అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది, అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని. ఎప్పటికైనా 2 గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం. అది రాజయోగం అవ్వచ్చు, అవయోగం కూడా అవ్వచ్చు అనమాట. సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది, ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది, ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం. ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి, పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక, లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే, లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది, మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే, అంటే థాట్సే కదా, మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది. అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా. ఇప్పుడు ఐదు ప్లానెట్స్ 6 ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒకటి జరుగుతుంది. ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట. To go forward or to walk in the path అని చెప్పచ్చు. సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము, మిశ్రమ ఫలితాలని చెప్పాలి. నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట. మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే, అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా సరే మన జాతకం బట్టే, మనం పుట్టిన తేదీ, మనకి టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది. ఇప్పుడు మనం మాట్లాడబోయేది మేషరాశి వాళ్ళ గురించి. ఈ కూటమి మూలాన్ని అంటే 6 ప్లానెట్స్ కూటమి మూలాన్ని మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి వాళ్ళకి 12వ ఇంట్లో ఇంత కూటమి జరుగుతోంది. శని కూడా ఏంటంటే 11th lord 12thకి వస్తున్నారు కనుక తప్పక ఫారిన్లో ఉన్న వాళ్ళందరికీ మంచి ఛాన్సెస్ వస్తాయి. కెరియర్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఖర్చు అనేది మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం అధికం. ఎందుకంటే మనకి మార్చ్ 30th అంటే జూపిటర్ ఏంటంటే మనకి డైరెక్ట్ అయిపోయారు. సో 12th lord సెకండ్లో పడ్డాడు. అండ్ ఆల్సో ఈ రాశికి అధిపతి ఏమో కుజుడు అయ్యాడు. కుజుడేమో మనకి మూడో ఇంట్లో ఉన్నాడు కనుక తప్పక కష్టపడితే శ్రమకి తగిన ఫలితం అనేది మీకు వస్తుంది. అలాగే ఖర్చు నేను చెప్పాను కదా చాలా అధికం ఉంటుంది.
ఇవి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ విషయం, పెద్దల హెల్త్ విషయం దగ్గర కొంచెం జాగ్రత్త పడడం అనేది మంచిది. బిజినెస్ డెవలప్మెంట్లో కొంతవరకు ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఎస్పెషలీ మార్చ్ తర్వాత. ఎందుకంటే ఈ కూటమి 1-1.5 మంత్సే ఉంటుంది కనుక అప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే పరిహారాలు చేయాలి అంటే కనుక తప్పక వీళ్ళు జూపిటర్ కాళ్ళు పట్టుకోవడం అంటే ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవడం మంచిది. నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, లక్ష్మీ నవగ్రహ ఇది కూడా చేసుకోవచ్చు, హోమాలు కూడా చేసుకోవచ్చు. అలాగే గణపతికి ఎప్పుడైనా మనం చెప్పేది ఏంటంటే మనకి అడ్డంగాలు రాకుండా ఉండాలి కనుక మన లైఫ్ స్మూత్గా ఉండాలి. అంటే షార్ట్ టైం అయినప్పటికీ లైఫ్ స్మూత్గా ఉండాలి కనుక లక్ష్మీ గణపతి నవగ్రహ హోమాలు చేసుకోవడం చాలా మంచిది. అది లేని పక్షాన్ని తప్పక ఏంటంటే థర్స్డే థర్స్డే గుడికి వెళ్ళి నవగ్రహ దర్శనం చేసుకోవడం మంచిదన్నమాట. తప్పక వీళ్ళకి ఏంటంటే ఈఎంఐ ద్వారా కానీ లేకపోతే ఖరీదైన వస్తువు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఖర్చు చాలా అధికం అన్నాను కనుక తప్పక శుభ ఖర్చులు పెట్టాలి అంటే కనుక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచించడం మేషరాశి వాళ్ళకి చాలా మంచిది. సో అది కూడా చాలా బాగుంటుంది. అంటే ఏంటి, ఎప్పటి నుంచి అంటే మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి నుంచి వీళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి. అలాగే కుటుంబ పరంగా కొంతవరకు సన్నిహితంగా ఉండాలి. అంటే ఏంటి, నోటి దిడుసు ఎక్కువ పెట్టుకోకుండాను. అలాగే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానీ కొత్తగా పెళ్ళైన దంపతులు కానీ కొంచెం జాగ్రత్త వహించాలి అనేది చెప్పబడుతోందన్నమాట. ఖర్చు విషయం మనం ఎప్పుడు మాట్లాడుకునేదే. ఈ నెల మాత్రం తప్పక కొంత ఏంటంటే ఇబ్బందులు పడే, అంటే హెల్త్ ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నాయి కనుక హెల్త్ మీద ఖర్చు పెట్టుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే వీళ్ళకి లాభం, బిజినెస్ పీపుల్కి ఎప్పటికైనా లాభం అనేది కలుగుతుంది. కూడానే జూపిటర్ ఉన్నారు కనుక స్టడీ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో వీళ్ళ ఎగ్జామినేషన్ రాసే వాళ్ళందరికీ, స్టూడెంట్స్ అందరికీ చాలా బాగుంటుంది ఈ నెల. ఈ 3 నెలలు అని చెప్పుకోవచ్చు. 3 నెలలు చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. మనం పంచమ కూటమి సంగతి కూడా మాట్లాడుతున్నాం కనుక బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మనకి 12th lord ఏంటంటే సెకండ్ హౌస్లో పడున్నారనమాట. ఇది కూడా ఏంటంటే మనకి జూన్ వరకు కొంతవరకు ఇబ్బంది పెట్టే ఒక ఛాన్సెస్. అందుకనే ఏంటంటే ఫ్యామిలీ విషయంలో జాగ్రత్త పడండి, హెల్త్ విషయంలో జాగ్రత్త పడండి అని చెప్తున్నాను. అండ్ ఆల్సో స్టూడెంట్స్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది, తప్పక వాళ్ళకి లాభాలు అనేవి చేకూరుతాయి. అండ్ ఆల్సో ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఇది మంచి తరుణం, మంచి పార్ట్నర్ దొరికే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ మార్కెట్లో ఎస్పెషలీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మన రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకోవాలి అంటే తప్పక ఏంటంటే మనం లక్ష్మీ గణపతి పూజలు చేయడం అంటే లక్ష్మికి మనం తామర పువ్వు అంటే ఎర్ర పువ్వులు పెట్టి పూజ చేయడం చాలా మంచిది. అది లేని పక్షాన్ని అట్లీస్ట్ ఒక అష్టోత్తరమైన వినడం మంచిది. ఇవన్నీ చేయొచ్చు కానీ ఇంట్లో నిత్యం చేయడం చాలా మంచిది. ఇవన్నీ చేసుకుంటూ ఏంటంటే ఎప్పటికైనా మనం సంపద కావాలి అనుకోవడం అంటే సంకల్పంతో పాటు ఎప్పటికైనా మనం మాట్లాడేది సంకల్ప బలమే మాట్లాడతాము. సో సంకల్ప బలంతో చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. సో పిల్లల విషయం కూడా వీళ్ళకి చాలా తృప్తిగా ఉంటుంది ఈ ఒక నెల అని చెప్పుకోవచ్చు అనమాట. మనం మార్చ్ ఏప్రిల్ వరకు మాట్లాడుకుంటున్నాము. మనకి ఇంకా పండగలన్నీ వస్తాయి. సో బంధుమిత్రుల కలయిక కూడా ఉంటుంది. ఎంజాయ్ చేసే ఒక మంత్ కిందే మనం తీసుకుంటాము.